అపోస్తలులకార్యములు
అపోస్తలులకార్యములు 4వ అధ్యాయము 15వ వచనం నుండి 24వ వచనం వరకు.
4వ అధ్యాయము 15వ వచనం నుండి 24వ వచనం వరకు. అప్పుడు సభ వెలుపలికి పొండని
అప్పుడు సభ వెలుపలికి పోండని చెప్పి వారికి ఆజ్ఞాపించి
వారికి ఆజ్ఞాపించి తమలో తాము ఆలోచన చేసి,
తమలో తాము ఆలోచన చేసి, ఈ మనుషులను మనమేమి చేయుదుము?
ఈ మనుషులను మనమేమి చేయుదము? వారి చేత ప్రసిద్ధమైన
వారి చేత ప్రసిద్ధమైన
సూచక క్రియ చేయబడి ఉన్నదని
సూచక క్రియ చేయబడి ఉన్నదని
యెరూషలేములో కాపురమున్న వారికందరికీ
యెరూషలేములో కాపురమున్న వారందరికీ
స్పష్టమే.
స్పష్టమే.
అది జరగలేదని చెప్పజాలము.
అది జరగలేదని చెప్పజాలము.
అయినను
అయినను
ఇది ప్రజలలో
ఇది ప్రజలలో
ఇంకా వ్యాపింపకుండుటకై
ఇంకా వ్యాపింపకుండుటకై ఇంకా మీదట
ఇక మీదట ఈ నామమును బట్టి
ఈ నామమును బట్టి
ఏ మనుషులతోనైనను
ఏ మనుషులతోనైనను మాట్లాడకూడదని
మాటలాడకూడదని మనము వారిని బెదురు పెట్టవలెనని
మనము వారిని బెదురు పట్టవలెనని
చెప్పుకొనిరి.
చెప్పుకుని అప్పుడు వారిని పిలిపించి, మీరు
అప్పుడు వారిని పిలిపించి, మీరు యేసు నామమును బట్టి
యేసు నామమును బట్టి
ఎంత మాత్రమును
ఎంత మాత్రమును మాట్లాడకూడదు,
మాట్లాడకూడదు, బోధింపను కూడదని
బోధింపను కూడదని చెప్పగా వారికి ఆజ్ఞాపించిరి.
వారికి ఆజ్ఞాపించిరి. అందుకు పేతురును యోహానును వారిని చూచి, దేవుని మాట వినుట కంటే
అందుకు పేతురును యోహానును వారిని చూచి, దేవుని మాట వినుట కంటే మీ మాట వినుట
మీ మాట వినుట
మీ మాట వినుట
దేవుని దృష్టికి
దేవుని దృష్టికి న్యాయమా?
న్యాయమా? మీరే చెప్పుడి.
మీరే చెప్పుడి.
మేము కన్నవాటిని
మేము కన్న వాటిని విన్న వాటిని చెప్పక ఉండలేమని చెప్పగా వారికి ఉత్తరమిచ్చిరి.
విన్నవాటిని చెప్పక ఉండలేమని వారికి ఉత్తరమిచ్చిరి. ప్రజలందరూ జరిగిన దానిని గూర్చి
ప్రజలందరూ జరిగిన దానిని గూర్చి
దేవుని మహిమపరచుచుండిరి.
దేవుని మహిమ పరిచిచుండిరి.
గనుక సభవారు
గనుక సభవారు
ప్రజలకు భయపడి
ప్రజలకు భయపడి
వీరిని శిక్షించు విధమేమియో
వీరికి శిక్షించు విధమేదియో
కనుగొనలేక వీరిని గట్టిగా బెదిరించి
కనుగొనలేక వీరిని గట్టిగా బెదిరించి విడుదల చేసిరి.
విడుదల చేసిరి. స్వస్థపరచుట అను
స్వస్థపరచుటను
ఆ సూచక క్రియ
ఆ సూచక క్రియ
ఎవని విషయంలో చేయబడునో
ఎవని విషయంలో చేయబడినో
వాడు 40 ఏండ్ల కంటే
వాడు 45 ఏండ్ల కంటే
ఎక్కువ వయసు గలవాడు.
ఎక్కువ వయసు గలవాడు.
వారు విడుదల నుండి
వారు విడుదల నుండి
తమ స్వజనుల యొద్దకు వచ్చి
తమ స్వజనుల యొద్దకు వచ్చి
ప్రధాన యాజకులను,
ప్రధాన యాజకులను, పెద్దలను
పెద్దలను తమతో చెప్పిన మాటలనన్నిటినీ
తమతో చెప్పిన మాటలన్నిటినీ
వారికి తెలిపిరి.
వారికి తెలిపిరి.
వారు విని
వారు విని
ఏక మనస్సుతో
ఏక మనసుతో
దేవునికిట్లు
దేవునికిట్లు
బిగ్గరగా మొరపెట్టిరి.
బిగ్గరగా మొరపెట్టిరి.
నాదా,
నాదా,
నీవు ఆకాశమును,
నీవు ఆకాశమును, భూమిను,
భూమిని, సముద్రమును, వాటిలోని సమస్తమును
భూమిని, సముద్రమును, వాటిలోని సమస్తమును
కలుగజేసిన వాడవు.
కలుగజేసిన వాడువు.
Acts chapter 4, 15 to
Acts chapter 4, 15 to 24.
24. But
But
when they had commanded them
when they had commanded them
to leave the council,
to leave the council, they conferred with one another, saying, "What shall we do
they conferred with one another, saying, "What shall we do with these men?
with these men?
For that
For that
a notable sign
a notable sign
has been performed through them
has been performed through them
is evident to
is evident to
all the inhabitants
all the inhabitants
of Jerusalem,
of Jerusalem,
and we cannot deny it.
And we cannot deny it.
But in order
But in order
that it may spread
that it may spread
no further among the people,
no further among the people,
let us warn them
let us warn them to speak no more
to speak no more to anyone
to anyone in this name.
in this name. So they called them
So they called them and charged them not to speak or teach at all in the name of Jesus.
and charged them not to speak or teach at all in the name of Jesus. But Peter and John
But Peter and John answered them,
answered them, whether it is right
whether it is right
in the sight of God
in the sight of God to listen to you
to listen to you rather than to God.
rather than to God.
You must judge,
You must judge,
for we cannot
for we cannot but speak of
but speak of what we have seen
what we have seen and heard.
and heard. And when they had
And when they had
further threatened them, they let them go,
threatened them, they let them go,
finding no way
finding no way to punish them
to punish them because of the people.
because of the people.
For all were praising God
For all were praising God
for what had happened
for what had happened for the man and whom
for the man on whom this sign of healing was performed. This sign of healing was performed
the sign of healing was performed
was more than 40 years old.
Was more than 40 years old.
When they were released,
When they were released,
they went to their friends
they went to their friends and reported
and reported what the chief priests
what the chief priests and elders
and elders had said to them.
Had said to them.
And when they
And when they heard it,
heard it, they lifted their voices
they lifted their voices
together
together
to God and said,
to God and said, Lord,
Sovereign Lord,
Sovereign Lord,
who made the heaven
who made the heaven and the earth
and the earth and the sea
and the sea
and everything in them.
and everything in them.